Hi friends, welcome to my channel. Today's recipe వచ్చేసి onions pakoda అండి. ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా జస్ట్ 5 to 10 మినిట్స్లో అయితే ఈ రెసిపీ అయితే చేసేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇది మరింత టేస్టీగా crispy ఉండడానికి కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో చెప్పామండి. వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చూడండి, ఇక్కడ onions, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా కొత్తిమీర, అల్లం కూడా తీసుకోవచ్చండి. చూడండి, onions అయితే నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. సన్నగా ఉండాలి, ఇలా పొడవుగా చీరికలాగా కట్ చేసుకుని కరివేపాకు, కొత్తిమీర, ఇంకా గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసుకుని ఎలా అయితే పెట్టుకోవాలండి. అవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో శనగపిండి వేసుకోవాలండి. కొంతమంది ఇందులో రైస్ ఫ్లోర్ కూడా వేస్తారు, బియ్యం పిండి కూడా వేస్తారు. అలా వేస్తే కొంచెం గట్టి వస్తుందండి. సో నేను ఇక్కడైతే వేయలేదు, మనకు ఆప్షనల్ అండి, కావాలితే యాడ్ చేసుకోవచ్చు కొద్దిగా బియ్యం పిండి. అండ్ సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ కొంచెం వంట సోడా వేసుకోవాలండి. చాలా తక్కువ మోతాదులో అయితే వంట సోడా వేసుకోవాలి. చూడండి, కొద్దిగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా అయితే వంట సోడా వేసుకోవాలండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ onions ముక్కలకి ఈ శనగపిండి మిశ్రమం అంతా బాగా కోట్ అవ్వాలి. అంటే ఎక్కువగా శనగపిండి ఉండకూడదండి, ఎక్కువ మోతాదులో onions ఉండాలి, తక్కువగా శనగపిండి ఉండాలి. అలా అయితే కలుపుకుంటే ఈ పకోడీ అన్న చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇక్కడ మనం చేసుకునే పకోడీ మరింత టేస్టీగా ఉండాలంటే మరిగే మరిగే ఆయిల్ ఒక స్పూన్ అయితే వేసుకున్నామండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేడి నూనె వేసుకుని మన పిండి అంతా కలిపేసుకున్న తర్వాత మరిగే మరిగే ఆయిల్ కొంచెం వేసుకుని ఇలాగ కలుపుకోవాలండి. దీనివల్ల ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఈ పకోడీ అన్నది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ టిప్ మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా కమెంట్ చేయండి. ఇక్కడ మనం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని స్టవ్ పై పెట్టుకున్నామండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ కొంచెం వేసి చూసాను కదా, హీట్ అయ్యింది ఆయిల్. చూడండి, శనగపిండి ఎక్కువగా కనిపిస్తే టేస్ట్ అంటే అంత బాగోదండి. ఆనియన్సే ఎక్కువ హైలైట్ అయ్యి పిండి కొంచెం తక్కువగా ఉండాలి. అలా అయితే చాలా బాగుంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పకోడీ వేసుకోవాలి. కొందరు బాగా పెద్ద పెద్దగా వేసేసుకుంటారు ముద్ద ముద్దలాగా. అలా అయితే అక్కడక్కడ పచ్చి ఉండిపోతుందండి. సో సరిగా ఉడకదు. కొంచెం చిన్న చిన్నగా వేసుకుంటేనే ఈ పకోడీ అన్నది చాలా టేస్టీగా ఉడితే ఉంటుంది.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా పిండినంతా కూడా మనకి ఎంత సరిపోతుంది అన్నది తెలుస్తుంది. ప్యాన్కి అంతా పట్టేలాగా ఈ onions పకోడీ అన్నీ కూడా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, వెంటనే కలర్ చేంజ్ అయిపోయి కలర్ మారిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పకోడీ అంతా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే కలుపుకుని కొంచెం వేగిన తర్వాత వేరే వైపు కూడా టర్న్ చేసుకుని అటువైపును కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ అన్నది చాలా తొందరగా అయితే చేసుకోవచ్చండి. జస్ట్ 10 to 15 మినిట్స్లో అయితే ఇవి రెడీ అయిపోతాయి. ముందుగా మనం పప్పు నానబెట్టుకుని చేసుకునే ప్రాసెస్ ఏమీ ఉండదండి, ఇన్స్టెంట్గా చేసుకునేయే. అలాగే టేస్ట్ కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, ఇలా టూ సైడ్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని మనం మిగిలినవన్నీ కూడా ఇదే రకంగా అయితే వేసుకోవాలండి. అంతే అండి, ఉల్లిపాయ పకోడీ అయితే రెడీ. మీలో ఈ స్నాక్స్ అంటే ఎంతమందికి ఇష్టం అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you for watching.